నాచారం వాడలో ఉన్న షాహీ ఎక్స్పోర్ట్స్ గార్మెంట్ సంస్థలో పనిచేస్తున్న కార్మికులు విధులను బహిష్కరించి పరిశ్రమ ముందు నిరసన వ్యక్తం చేశారు తమ జీతాలతో కోతలు విధిస్తున్నారని కార్మికులు మండిపడ్డారు పనికి తగ్గ జీతం ఇవ్వకుండా తమతో వెట్టి చాకరీ చేపిస్తున్నారని మహిళా కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఇప్పటికైనా తమ జీతాలు పెంచి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు ఇచ్చినా ఎంత టార్చర్ పెట్టినా మూసుకొని పనిచేస్తాను ఇది వరకు కూడా తొమ్మిది ఏళ్ల క్రితము యూనియన్ అని పోరాడినరు పోరాడినప్పుడు ఎవరిని వానికి చేపల కూర్చి ఎవరిని లక్షలు వాడి చేతిలో పెట్టి మా నోట్ల మండు పోసి ఎక్కడో అక్కడ జారుకున్నాడు పోనీలో ఎవరైనా బాపన వాడబోతాడు మనకు ఒక కంపెనీ ఏంటిది ఆడోళ్లకు టార్చ్ ఏదైనా భద్రత ఉన్నది కంపెనీలా ఏదైనా వచ్చినా కడమే జీతము చేసుకుంటాం పోతాం అని ఇన్ని రోజులు భరించుకుంటూ వస్తున్నాము ఈ రోజున మమ్మల్ని ఈ రోజున మనిషి కింద కూడా లెక్క చేస్తారు ఎవ్వరు ఒక వాళ్ళు కూడా మమ్మల్ని లెక్క చేయాలి హౌస్ కీపింగ్ మా మీద చలాయించడం వల్ల పెద్దనం అర్థమవుతుందా హౌస్ కీపింగ్ కూడా మా మీద పెద్దనం చలాయించిందే మేము మూసుకొని చేసేది ఎందుకు కంపెనీ మంచిది ఆ కంపెనీ మంచితనం పోయినాం కదా మేము ఏం పనికిరా

మొత్తం ఎంతమంది ఉన్నమా స్టాఫ్ మొత్తం మొత్తం కంపెనీ ఎంత అది అందరూ కంపెనీలో పనిచేసే ఇలా మంది ఉన్నారు ఇప్పుడు ఎంతమంది చేస్తారు ధర్నా మొత్తం